ప్రియులారా, దేవుని బిడ్డలమైనటువంటి మనము విసుకకుండా ప్రార్థన చేయాలి అని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. విసుకకుండా దేవుని పని చెయ్యాలి అని చెప్పేసి ప్రభు ఆశపడుతూ ఉన్నాడు. మనం విసుక్కోకుండా అనేకులకు మేలు చేసే వారంగా ఉండాలి అని చెప్పేసి దేవాది దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. మరి రోజున మన జీవితాన్ని కనుక ఒకసారి పరీక్షించుకున్నట్లయితే దేవుని విషయాల పట్ల మనకు విసుగు వస్తూ ఉన్నదా, లేదంటే విసుకకుండా నిరంతరం దేవుని వైపు చూడగలుగుతూ ఉన్నామా? బైబిల్ గ్రంథంలో ఒకసారి మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే విసుక్కొని నష్టపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. విసుకకుండా దేవుని వైపు చూసి దేవుని యొక్క సహాయాన్ని పొందుకున్నటువంటి వారు కూడా ఉన్నారు. ఉదాహరణకి విసుక్కొని నష్టపోయినటువంటి వారు ఎవరు అంటే ఇజ్రాయేలీయులు. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదో అధ్యాయం పదో వచనంలో రాయబడి ఉన్నది, మీరు సనుగకుడి, వారిలో కొందరు సనిగి సంహారకుని చేత నశించిరి అని రాయబడి ఉన్నది. అపోస్తులుడైనటువంటి పౌలు భక్తుని ద్వారా ప్రభువు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటిది అంటే, ఇజ్రాయెల్ ప్రజల్లో చాలామంది సనుక్కున్నారంట, దేవుని మీద విసుక్కున్నట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటది. వారి సనుగుళ్ళు, వారి విసుకుళ్ళు ఎప్పుడు స్టార్ట్ అయినాయి అంటే ఎర్ర సముద్రము అడ్డుగా వచ్చినప్పుడు ప్రారంభమైనటువంటి వారి సనుగుళ్ళు కనాను దేశం దగ్గరకు వెళ్ళేంత మట్టుకు కూడా ఆ సనుగుళ్లను విడిచిపెట్టకుండా, విసుక్కోకుండా, దేవుని మీద ఆధారపడకుండా అనేక సందర్భాలలో వారు సనుక్కొని విసుక్కొని సంహారకుని చేతనే నశించినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉన్నది. చూడండి, ఈ రోజున మరి మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? అలనాడు దేవుడే ఇజ్రాయెల్ ప్రజల ముందుండి వారిని నడిపిస్తూ ఉన్నటువంటి సమయంలో, వారి అవసరాలను తీరుస్తున్నటువంటి సమయంలో ఆకలవుతుంది అంటే మన్నాను కురిపించినటువంటి దేవుడు, దాహమవుతుంది అంటే బండలో నుండి నీళ్లను రప్పించినటువంటి దేవుడు, మాంసం కావాలి అంటే పురేడులను రప్పించినటువంటి దేవుడు, వారు సనుక్కోవడం ద్వారా, వారు దేవునికి విరుద్ధంగా విసుక్కోవడం ద్వారా వారిని మరణానికి ఆ అరణ్యంలోనే అప్పగించినాడండి. వారినే దేవుడు విడిచిపెట్టలే, మరి మనల్ని విడిచిపెడతాడా? ఒకసారి ఆలోచించండి. విసుక్కోకుండా దేవుని మీద ఆధారపడి దేవుని సహాయం పొందుకున్నటువంటి వ్యక్తులు చాలా మంది మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటారు. అందులో ఒకరు ఎవరు అంటే అబ్రహాము భక్తుడు. చూడండి, ఆయన నిరాశలోనికి వెళ్ళినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది, కానీ దేవుని మీద విసుక్కోలేదు, దేవుని మీద సనుక్కోలేదు. దేవుడు అబ్రహాముతో మాట్లాడి నేను చూపించే దేశానికి వెళ్ళాలి అని చెప్పినప్పుడు అబ్రహాం బయలుదేరి వెళ్ళినప్పుడు ఆయన వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు. ఆయనకు ఇస్సాకు జన్మించినప్పుడు ఆయన వయసు వంద సంవత్సరాలు. అంటే ఇరవై ఐదు సంవత్సరాలు విసుక్కోకుండా, దేవుని మీద సనగకుండా, నిరీక్షణతో విశ్వాసంతో ప్రభువు వైపు చూశాడు.
ఒకానొక సందర్భంలో నిరాశతో ప్రభువుతో మాట్లాడుతూ ఉంటాడు. అయ్యా, నీ సంతానము అత్యధికమగునని చెప్పేసి ప్రభు దర్శన రీతిగా ఆయనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆదికాండం పదిహేనో అధ్యాయంలో ఆ మాటలు మనకు కనిపిస్తూ ఉంటాయి. దేవా, నీవు నాకు ఎన్ని ఇచ్చినా ఏమున్నది, దమస్కు ఎలియేజరే నా ఇంటికి వారసుడవుతాడు కదా, నేను సంతానం లేకుండా పోతూ ఉన్నాను కదా, నా పరివారంలో ఒకడే నాకు వారసుడవుతాడు కదా అని చెప్పేసి నిరాశతో ప్రభు దగ్గర తన బాధను వ్యక్తపరుచుకున్నాడు తప్ప ఏ ఒక్క సందర్భంలో కూడా దేవుని మీద విసుక్కున్నట్లుగా కానీ, దేవుని మీద సనుక్కున్నట్టుగా కానీ, దేవునికి విరుద్ధంగా మాట్లాడినట్టుగా కానీ అబ్రహాము జీవితం మనకు కనిపించదండి. ఇరవై ఐదు సంవత్సరాలు విసుకకుండా నిరీక్షణతో ప్రభువు వైపు చూడడం ద్వారా ఆయనకు కుమారుణ్ణి అనుగ్రహించడం మాత్రమే కాదు కానీ వాక్యంలో రాయబడున్నది, అబ్రహాము వృద్ధుడయ్యేసరికి అబ్రహామునంట అన్ని విషయాలలో దేవుడు ఆశీర్వదించినాడంట. దేవుడు ప్రతి విషయంలో అబ్రహామును ఆశీర్వదించినాడు. కారణం ఏంటిది అంటే ఆయన విసుక్కోలే. విసుక్కున్నటువంటి ఇజ్రాయెల్ ప్రజలనేమో దేవుడు మరణానికి అప్పగించినాడు. మరొక మాటను మనం ఇక్కడ ఆలోచన చేసినట్లయితే ఇజ్రాయెల్ ప్రజలు దేవుని మీద విసుక్కోవడం మాత్రమే కాదండి. నెహెమ్యా గ్రంథము తొమ్మిదో అధ్యాయము పద్దెనిమిదో వచనం ఇరవై ఆరో వచనాల్లో మనం ధ్యానించినట్లయితే వారు ఒక దూడను చేసుకొని అదేవిధంగా ధర్మశాస్త్ర గ్రంథాన్ని వారు నిర్లక్ష్యం చేస్తూ, తృణీకరిస్తూ, ధర్మశాస్త్రానికి లోబడకుండా ప్రవర్తిస్తూ, లోబడమని చెప్పినటువంటి ప్రవక్తలను చంపి దేవునికే విసుగు పుట్టించినారంట. మీరు విసుక్కోవద్దు అని ప్రభు మాట్లాడుతూ ఉంటే ఇజ్రాయెల్ ప్రజలు దేవుడే విసుక్కునే విధంగా వారు ప్రవర్తించినారంట. చూడండి, అలాంటప్పుడు ప్రభు చేసినటువంటి పని ఏంటిది అంటే విసుక్కుంటున్నటువంటి వారిని కనాను దేశానికి నడిపించకుండా మధ్యలోనే సంహరించినాడు. విసుకకుండా దేవుని వైపు చూస్తున్నటువంటి అబ్రహామును అన్ని విషయాల్లో ఆశీర్వదించినాడు. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? మనం విసుక్కుంటూ నష్టాన్ని తెచ్చుకునే వారంగా ఉన్నామా? దేవుని పట్ల విసుకకుండా నిరీక్షణతో విశ్వాసముతో ఆయన వైపు చూస్తూ దేవుని యొక్క సహాయమును పొందుకునే వారంగా ఉన్నామా? ఈరోజున మన జీవితాన్ని మనం పరీక్షించుకోవాలి. ప్రియులారా, ఈ సమయంలో మనం విసుకకుండా చేయాల్సినటువంటి ఒక పనిని ప్రభు తెలియపరుస్తూ ఉన్నాడు. చూడండి, మనందరికీ తెలిసినటువంటి వాక్య భాగమే లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం మొదటి వచనంలో రాయబడి ఉంటుంది. వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలననుటకు ఆయన వారితో ఈ ఉపమానమును చెప్పెను అని రాయబడి ఉంటుంది. ఆ ఉపమానం ప్రభువు చెప్పడానికి గల కారణం ఏంటిది అంటే విసుకకుండా నిత్యము ప్రార్థన చేయాల.
దేవునికి మన పట్ల ఉన్నటువంటి ఆశ అదే, మనం విసుగకుండా, విసుక్కు సనుగులకు మన జీవితంలో చోటు ఇవ్వకుండా నిత్యము ప్రార్థన చేయాల. కానీ చాలామంది ఆ విధంగా చేస్తారా అంటే మధ్యలోనే సనిగుతూ ఉంటారు, మధ్యలోనే విసిగిపోతూ ఉంటారు, ఎల్లప్పుడూ ప్రభు వైపు చూడరు, సహాయం పొందుకునేదాకా ప్రార్థించరు, మధ్యలోనే ఆగిపోతూ ఉంటారు. అయితే దేవుడు మన నుండి ఆశిస్తున్నటువంటి విషయం ఏంటిది అంటే మనము విసుగకుండా నిత్యము ప్రార్థన చేయాలి. అక్కడ ఒక ఉపమానాన్ని కూడా చెప్పినాడు, మనందరికి తెలిసినటువంటి ఉపమానమే. దేవునికి భయపడకుండా మనుషులను లక్ష్య పెట్టకుండా ఉన్నటువంటి న్యాయాధిపతి దగ్గరికి నాకు న్యాయము తీర్చమని చెప్పేసి ఒక విధవరాలు వెళ్తూ ఉన్నదంట. ఆమె మాటి మాటికి వెళ్ళడం ద్వారా దేవునికి భయపడనటువంటి వ్యక్తి, మనుషులను లక్ష్య పెట్టనటువంటి వ్యక్తి, ఏ ఒక్కరిని కేర్ చేయనటువంటి వ్యక్తి ఆ విధవరాలికి న్యాయము తీర్చినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. చూడండి, అలాంటి వ్యక్తే మాటి మాటికి వెళ్ళి గోజాడడం ద్వారా న్యాయము చేసినప్పుడు మరి మనం ఆరాధిస్తున్నటువంటి దేవుణ్ణి మనము మాటి మాటికి ప్రార్థించినట్లయితే, లేదంటే విసుకకుండా ఎల్లప్పుడూ ప్రభువులో ఉన్నట్లయితే, దేవుని యొక్క సహాయము కొరకు కనిపెడుతూ ఉన్నట్లయితే మనకు దేవుడు సహాయం చేయడా అంటే ఖచ్చితంగా చేస్తాడు. కానీ మనం చేస్తున్నటువంటి పొరపాటు ఏంటిది అంటే, మనము ఇప్పుడు ప్రార్థన చేస్తే నెక్స్ట్ మినిటే మనకు సహాయం అందాల. మన ఆశలు, మన ఆలోచనలు ఆ విధంగా ఉంటాయి. ఒకవేళ నెక్స్ట్ మినిటే దేవుడు అద్భుతాన్ని చేయకపోతే మరొక చోటకు పరిగెడతాం, అక్కడి నుండి మరొక చోటకు పరిగెడతాం. అంటే నిరీక్షణ లేదు మనలో, ఓపిక లేదు మనలో. వెంట వెంటనే అద్భుతాలు జరగాల, వెంట వెంటనే సహాయాన్ని పొందుకోవాలా అని చెప్పేసి చాలామంది దేవుని మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నారు ఈ రోజులలో. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది చూడండి ప్రియులారా. విసుక్కొని మనం ప్రార్థనని నిర్లక్ష్యం చేసినట్లయితే జరిగేటువంటి పరిస్థితులు ఏంటివి అంటే, నేను సేవలోనికి వచ్చినటువంటి క్రొత్తలో ఒక ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టుకొని దాదాపుగా రెండు సంవత్సరాలు ప్రార్థన చేసినానండి. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు. నేను చేసినటువంటి ప్రార్థన అంశం ఏంటిది అంటే, నేను బైబిల్ గ్రంథాన్ని చదువుతూ ఉన్నప్పుడు కొన్ని మాటలు నాకు చాలా విపరీతంగా నచ్చినాయి. అందులో ఒక మాట ఏంటిది అంటే, అపోస్తుల కార్యములు రెండో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం నుండి రాయబడినటువంటి కొన్ని మాటలు. అక్కడ అపోస్తులుడైనటువంటి పేతురు భక్తుడు నిలబడి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తే మూడు వేల మంది చేర్చబడ్డారంట ఒక్క ప్రసంగానికి. ఆ మాటను పట్టుకొని నేను రెండు సంవత్సరాలు ప్రార్థన చేసినాను. దేవా, అపోస్తులుడైనటువంటి పేతురు ప్రసంగిస్తే మూడు వేల మంది చేర్చబడ్డారు కదా ప్రభువా, నాకు అంతొద్దు కానీ ఒక ముప్పై మంది ఒక్క ప్రసంగానికి మారాలి అని చెప్పేసి ఆశతో, విశ్వాసముతో, ఆసక్తితో, పట్టుదలతో రెండు సంవత్సరాలు ఒక్కరోజు కూడా ఆ ప్రేయర్ రిక్వెస్ట్ని ఆపకుండా కంటిన్యూస్గా చేశాను.
కానీ రెండు సంవత్సరాలైనా దేవుడు సహాయం చేయలే, ఆ అద్భుతం జరగలే. టూ ఇయర్స్ తర్వాత నాకు వెంటనే విసుగు రావడం స్టార్ట్ అయిపోయింది. రెండు సంవత్సరాల నుంచి నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను కదా, దేవుడు నాకు ఇంకా జవాబునివ్వట్లేడు, దేవుడు నా ప్రార్థనని పట్టించుకోవట్లేడు అని చెప్పేసి మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆ ప్రార్థన చేయడం ఆ అంశాన్ని గురించి మానేశాను. కొద్ది రోజులకు పూర్తిగా మర్చిపోయాను. ఒక విషయం ఏంటిది అంటే, ప్రార్థించినటువంటి నేను మర్చిపోయాను, కానీ ప్రార్థన ఆలకించిన దేవుడు మర్చిపోలేదండి. ఒకానొక రోజున ఆదివారం రోజున మా మా పాస్టర్ గారు నన్ను పిలిచి పెబ్బేరు అనబడినటువంటి ప్రాంతానికి వెళ్ళమని చెప్పాడు. కర్నూలు దగ్గర ఉంటుంది, మహబూబ్ నగర్ డిస్టిక్ ఇంతకుముందు, ఇప్పుడు ఏ జిల్లా అయిందో నాకు తెలియదు. కానీ ఆ పెబ్బేరు అనబడినటువంటి ప్రాంతానికి వెళ్ళి వాక్యం చెప్పేసి రమ్మని చెబితే సరే అని చెప్పేసి అక్కడికి వెళ్ళి వాక్యాన్ని బోధించి మళ్ళీ రిటర్న్ వచ్చేసాను. నేను రిటర్న్ వచ్చేసరికి మా పాస్టర్ గారు సంతోషంతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. నాకు చెప్పినటువంటి మాట ఏంటిది అంటే, నువ్వు వెళ్ళి వాక్యం చెప్పిన తర్వాత, నువ్వు రిటర్న్ అయిపోయిన తర్వాత వాళ్ళు నాకు ఫోన్ చేశారు సంఘాన్ని ఏర్పాటు చేయమని. ఒకే ఒక్క వాక్యానికి సంఘమే ఏర్పాటు చేయబడ్డది. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. అంటే నేను ఈ మాటలు నాకు గొప్ప కోసం చెప్పట్లేదు, నా ద్వారా దేవుడు ఇంత చేశాడని చెప్పట్లేడు. కానీ మనము విసుకకుండా ప్రార్థన చేస్తే ఇంకా దేవుడు ఎంత మేలు చేస్తాడో మనం గుర్తించాలి అని చెబుతూ ఉన్నాను. అక్కడ మొదటగా సియోన్ రాజు అనబడినటువంటి పాస్టర్ గారిని సేవా పరిచర్య నిమిత్తం పెట్టారు. ఆ తర్వాత కాలంలో సుధాకర్ గారిని పెట్టారు. మరి ఇప్పుడు ఎవరు చేస్తూ ఉన్నారో నాకు తెలియదండి అక్కడ పరిచర్య. కానీ చూడండి, అక్కడ సంఘమే ఏర్పడింది ఒకే ఒక్క వాక్యముతో. నాకు అప్పుడు అనిపించింది, నేను ప్రార్థన ఆపేసి ఇన్ని రోజుల తర్వాత దేవుడు సహాయం చేశాడు కదా, నేను ఇప్పటి వరకు కంటిన్యూస్గా ప్రేయర్ రిక్వెస్ట్ని పెట్టి ప్రార్థన చేసి ఉంటే దేవుడు ఇంకెంత మేలు చేస్తూ ఉండెను. అంటే దేవుడు నేను అడిగిన దానికంటే, నేను ఊహించిన దానికంటే ఎక్కువ ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నప్పుడు నేను చేసినటువంటి పొరపాటు ఏంటిదంటే, విసుక్కొని సనుక్కొని ప్రార్థనని నిర్లక్ష్యం చేసి ఆ ప్రేయర్ రిక్వెస్ట్ని ఆపేశాను. మరొక సందర్భంలో ఒకే వాక్యం చెబితే డెబ్బై మంది బ్యాప్తిస్మం తీసుకున్నారు. ఇంకా చాలా సందర్భాలలో దేవుడు గొప్ప గొప్ప కార్యాలను జరిగించినాడు. నాకు ఆ మొదటిసారి అర్థమైంది, ఎట్టి పరిస్థితుల్లో ఏదైనా అంశాన్ని ఎత్తి ప్రార్థన చేస్తే మేలు పొందుకునేంత మట్టుకు, దేవుడు సహాయము చేసేంత మట్టుకు, అది ఎన్ని రోజులైనా, నెలలైనా, సంవత్సరాలైనా మనం విసుకకుండా ప్రార్థన చేయాలి అని చెప్పేసి అప్పుడు నిర్ణయించుకొని ఇప్పటి వరకు అదే విషయాన్ని ఫాలో అవుతూ ఉన్నాను. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? దేవుడు మన నుండి ఆశిస్తున్నది అదే, మనం విసుకకుండా ప్రార్థన చేయాల. మరి మనం విసుక్కోకుండా సనుక్కోకుండా ఎల్లప్పుడూ ప్రార్థన చేయగలుగుతూ ఉన్నామా? మన ప్రార్థనకు జవాబు రావడం ఆలస్యమైన ప్రార్థన చేస్తూ ఉన్నామా? బైబిల్ గ్రంథంలో దానియేలు భక్తుడు మొట్టమొదటిసారి ప్రార్థన చేసినప్పుడు ఆ రాత్రికాల సమయంలోనే జవాబునిచ్చినాడు.
అదే దానియేలు భక్తుడు మరొక సందర్భంలో ప్రార్థన చేస్తే కొన్ని రోజులు టైం పట్టిందండి అక్కడ జవాబు రావడానికి. నాకు మొదటిసారి ఒకే రోజున జవాబునిచ్చినాడు కదా అని చెప్పేసి ఒక్క రోజులో జవాబు రాకపోయేసరికి నిరుత్సాహపడలే, ప్రార్థన ఆపేయలే, జవాబు వచ్చేంత మట్టుకు ప్రార్థన చేసినాడు. చూడండి, అక్కడ దేవదూత వచ్చి మాట్లాడుతూ ఉంటాడు దానియేలు భక్తునితో, ఎందుకు జవాబు రావడం ఆలస్యమైందో, సాతానుగాడు ఎన్ని రకాలుగా ఆటంకపరిచాడో తెలియపరుస్తూ ఉంటాడు. చూడండి, నువ్వు ప్రార్థన ప్రారంభించగానే, ఇంకా మనం ఖచ్చితంగా చెప్పాలంటే మనం ప్రార్థించక ముందే దేవుడు జవాబును సిద్ధపరిచి ఉంచినాడు, సహాయాన్ని మన ప్రక్కన పెట్టినాడు. కానీ అది ఎప్పుడు మనకు చేరాలో దేవుడు సమయాన్ని నిర్ణయించినాడు. అప్పటి వరకు మనము విసుక్కోకుండా, సనుక్కోకుండా, ప్రార్థనను విడిచిపెట్టకుండా, ప్రార్థనను ఆపివేయకుండా మనం ప్రార్థించినట్లయితే దేవుడు ఖచ్చితంగా మనం అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే ఎక్కువ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి రోజున విసుకకుండా ప్రార్థించడానికి మనం సిద్ధంగా ఉన్నామా? ఒకసారి మన జీవితాన్ని మనం పరీక్షించుకోవాలా. మనం విసుక్కొని ఇజ్రాయెల్ ప్రజల్లాగా నష్టాన్ని పొందుకోవడానికి సిద్ధపడుతూ ఉన్నామా? విసుకకుండా అబ్రహాము భక్తునిలాగా దేవుని ఆశీర్వాదములను, దేవుని సహాయాన్ని పొందుకోవడానికి సిద్ధపడుతూ ఉన్నామా? ఈ రోజున మన ప్రార్థనా జీవితం ఏ విధంగా ఉన్నది ఒకసారి మన జీవితాన్ని మనం పరీక్షించుకుందాం. చూడండి ప్రియులారా, మనం విసుకకుండా చేయాల్సినటువంటి పనులు బైబిల్ గ్రంథంలో కొన్నింటిని దేవుడు తెలియపరిచాడు. అందులో నుండి కొన్నింటిని త్వర త్వరగా మనం ఆలోచన చేసినట్లయితే, మొదటిగా యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం ఇరవై రెండో వచనం ప్రకారం మనం విసుకకుండా దేవుణ్ణి కలిగి ఉండాలి. రెండోదిగా మనం ఆలోచన చేసినట్లయితే లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం మొదటి వచనం ప్రకారం మనం విసుకకుండా నిత్యము ప్రార్థన చేయాల. మూడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే సామెతలు గ్రంథం మూడో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాల ప్రకారం మనం విసుకకుండా దేవుని గద్దింపునకు లోబడాల. నాలుగోదిగా మనం ఆలోచన చేసినట్లయితే గలతీయులకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయం తొమ్మిది పది వచనాల ప్రకారం మనం విసుకకుండా అనేకులకు మేలు చేయాల. ఐదోదిగా మనం ఆలోచన చేసినట్లయితే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం యాభై ఎనిమిదో వచనం ప్రకారం మనం విసుకకుండా ప్రభు యొక్క పని చేసే వారంగా ఉండాల. ఆరోదిగా మనం ఆలోచన చేసినట్లయితే రోమీయులకు రాసినటువంటి పత్రిక పన్నెండో అధ్యాయం పన్నెండో వచనం ప్రకారం మనం విసుకకుండా దేవుని కొరకు అవసరమైతే శ్రమలను సహించాల. ఇక చివరిగా ఏడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే మత్తయి సువార్త పదో అధ్యాయం ఇరవై రెండో వచనం ప్రకారం మనం విసుకకుండా అంతము వరకు అవసరమైతే దేవుని కొరకు ద్వేషింపబడ్డానికి కూడా సిద్ధంగా ఉండాల. ఎందుకోసం అంటే అక్కడ రాయబడి ఉంటుంది, అంతము వరకు సహించిన వాడే రక్షింపబడతాడంట. మనం రక్షింపబడాలి అన్నా, మనం పరలోకానికి చేరుకోవాలి అన్నా, దేవునితో నిత్యము మనము నివసించాలన్నా మనం చేయాల్సినటువంటి పని ఏంటిది అంటే అంతము వరకు సహించాలా. అంటే విసుకకుండా దేవునిలో స్థిరంగా ఉండి నిత్యము ప్రార్థన చేసే వారంగా ఉండాలా, ప్రభు పని చేసే వారంగా ఉండాలా. మరి ఈ రోజున మనలో విసుగు అనే సాతాను యొక్క లక్షణం ఉన్నదా? దేవుని దగ్గర నుండి నష్టాన్ని పొందుకునే వారంగా ఉన్నామా? విసుకకుండా నిత్యము ప్రభు వైపు చూస్తూ దేవునిలో స్థిరంగా ఉంటూ ఆయనకు ప్రార్థిస్తూ ఆయన పనిలో పాల్గొంటూ అవసరమైతే ఆయన కొరకు ద్వేషింపబడుతూ, ఆయన కొరకు హింసించబడుతూ, ఆయన కొరకు సాక్షులుగా మనం నిలబడగలుగుతూ ఉన్నామా? విసుగు లేకుండా ఒకసారి మన జీవితాన్ని మనం పరీక్షించుకుందాం. మనలో విసుగు లేకుండా దేవుని కొరకు నిలబడదాం, దేవునికి ప్రార్థించే వారంగా ఉందాం, దేవుని సహాయాన్ని పొందుకుందాం, దేవుని రాకడకు మనందరం సిద్ధపడదాం. ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్.